Pregnancy లో కొంతమంది ఆకలి బాగా తక్కువగా ఉంది అని చెప్తున్నారు. దీనికి కారణం ఏంటో మనం మెయిన్గా ఒకటి చూద్దాం. సబ్జెక్ట్ అనేది పక్కన పెడితే జనరల్గా నేను చూసిన మెయిన్ కారణాలు ఏంటి అంటే ఓవర్గా రెస్ట్ తీసుకోవటం pregnancy లో. మెయిన్ ఏంటి అంటే మనకు జనరల్గా pregnancy లో క్యాలరీ డిమాండ్ పెరుగుతుంది, దానివల్ల కొంచెం ఆకలి ఎక్కువగా ఉంటుంది, ఫుడ్ క్రేవింగ్స్ ఉంటాయి, ప్లస్ షుగర్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. వీటి వల్ల కొంచెం ఆకలి మనకి పెరుగుతుంది. కొందరికి నాజియా, బాగా కడుపులో తిప్పటము అన్న వాళ్ళకి ఫుడ్ ఎవర్షన్ అంటే ఫుడ్ తినబుద్ధి కాకపోవటం వల్ల జనరల్గా ఆకలి అనేది సరిగ్గా ఫీల్ కారు. సో ఎక్కువ శాతం మందికి ఆకలి అనేది ఎక్కువగా అనిపిస్తుంది. కానీ కొంతమంది pregnancy లో నేను వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి అని అడిగితే చాలామంది ఏం చెప్తున్నారంటే వాళ్ళ మదర్స్ తను అసలు ఏమీ పని చేయదు, మొత్తం నేనే చేస్తాను, మార్నింగ్ 10ంటికి లేస్తుంది హ్యాపీగా అని చెప్పి చెప్తా ఉన్నారు. చాలామంది దీన్ని లగ్జరీ అని అనుకుంటున్నారు. యాక్చువల్గా ఏంటి అంటే మనకి pregnancy లో ఓవర్గా బెడ్ రెస్ట్ తీసుకోవటం వల్ల చాలా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మెంటల్లీ కొంచెం డిస్టర్బ్డ్గా ఉండటము, ఫ్రీగా లేకపోవటము, కాళ్ళల్లో బ్లడ్ సప్లై తగ్గిపోయి DVT లాంటి సమస్యలు కానీ, లేకుంటే మజిల్స్ సరిగ్గా వాడకం లేక మజిల్స్ బాడీ పెయిన్స్ రావటం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ కామన్గా చూస్తాం. సో మీరు pregnancy లో అవసరమైన దానికంటే ఎక్కువగా బెడ్ రెస్ట్ తీసుకోకపోవటం వల్ల ఆకలి లేకపోవటం నేను చాలామందికి చూశానండి. సో pregnancy లో హ్యాపీగా మీ పనులు మీరు చేసుకోండి. మరి హెవీ వర్క్స్, పొట్ట మీద ఒత్తిడి పడే పనుల వరకు అవాయిడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? Thank you.